ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటో అనేది అర్థమవుతుంది కదా. వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నామండి. అదైతే మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఎలా ఏంటి, మా నెల్లూరు సైడ్ ఎలా ఉంటుంది, మా అత్తగారి వంట అండి ఇది. చాలా బాగా అనిపిస్తుంది మీకు. ఇక్కడ ప్రతిదీ మేము చూస్తున్నాం కదండి. ఇక్కడ రుబ్బుతున్నది మా వదినలండి. మాకు కరెంట్ లేదు. కరెంట్ లేని కారణంగా ఏమవుతుందంటే ఇంకా కొబ్బరి పాలు తీయాలి కాబట్టి ఆ కొబ్బరిని అనేది ఇలా రుబ్బుతున్నారండి. ఇలా రుబ్బడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే మా అత్తమ్మ అన్నీ పెట్టేసుకుందండి. పెట్టేసుకొని ఆయిల్ పోసేసి రెడీగా ఉంచాము. ఇక్కడ చూడండి, మేము క్యారెట్, ఆలు, బీన్స్, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. టమాటాలు అన్నీ, బిర్యానీ మసాలా అన్నీ రెడీ చేసుకున్నాం. బిర్యానీకి ఏమేమి వేస్తున్నాము అనేది అందరికీ తెలుసు కదండి. బిర్యానీ ఆకు, జాపత్రి, ఇంకా ప్రతిదీ అండి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అయితే అన్నీ ఉన్నాయి. ఒకసారి అయితే ఈ ప్లేట్లో మీరైతే చూడొచ్చు. ఇవైతే అత్తమ్మ వేస్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇది మా నెల్లూరు స్టైల్ వంట అండి. చాలా బాగా చేస్తారు అత్తమ్మ. మీ ఇది ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే అత్తమ్మ వంట చేస్తున్నారండి. అంటే మా ఇంట్లో పెళ్ళి జరిగింది కదండి, దానికోసంగా వంట చేస్తున్నారు. ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నారు చూడండి. ఇవి కొంచెం మసాలా వేగిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నారు. ఆ పెళ్ళి జరిగింది కాబట్టి ఈ ఇరవై ఐదు మందికి వంట అయితే చేస్తున్నారు అత్తమ్మ. అందుకని చెప్పేసి కార్తీక మాసం కాబట్టి ఇంక మనము నాన్ వెజ్ అనేది తినం కదండి, వెజిటేరియన్ అనేసి టేస్ట్ చేసుకొని తింటున్నాము. వెజిటేబుల్ బిర్యానీ చేసుకొని తింటున్నాము. దీంట్లోకైతే మేము చేసుకున్నది కర్రీ ఏంటి అంటే గోంగూర, ఏమంటారు నాకు అది ఐడియా రావట్లేదండి. గోంగూర పుల్లకూర అంటారండి మా సైడు. దాన్ని అయితే చేసుకున్నాము. ఈ రెండు కాంబినేషన్ అండి సూపర్ అండి అసలు. ఇవి కొంచెం అలా వేగుతున్నప్పుడు మనము ఎరడాలుగా వచ్చేదాకా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇంక దాంట్లో కావాల్సినవన్నీ వేసేసుకోవాలి. క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి అన్నీ. ఇంక లేదు అంటే ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తారు అత్తమ్మ. ఎందుకంటే అవి లోపల జిబజిబ అయిపోతాయి అనేసి ముందు వేయించి పక్కన పెట్టుకుంటారనమాట. ఆ తర్వాత ఆలు, కరివేపాకు, ఇంకా మొత్తం అన్నీ అన్నీ వేస్తారండి. అంటే దాంట్లో కావాల్సినవన్నీ కట్ చేసినవన్నీ వేస్తారు. చాలా బాగుంటుందండి మా ఊరు స్టైలు. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఒకసారి ట్రై చేసి బాగా వచ్చింది అంటే కామెంట్ చేయండి. చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఏం చేస్తారు అంటే అత్తమ్మ తీసి పక్కన పెట్టుకుంటారు. తర్వాత వచ్చేసి ఇంకా కావాల్సినవన్నీ వేస్తూ ఉంటారనమాట. కొంచెం ఇదిగోండి చూడండి, అల్లము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు. అది వేసేటప్పుడు స్పూన్ అయితే పడిపోయింది, అది కూడా చూపిస్తున్నా చూడండి ఒకసారి.
ఆ వేడిగా కాలుతుంటే దాంట్లోనే చేయి పెట్టి అత్తమ్మ తీసేశారు. ఎంతైనా పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి అంటే తెలుస్తుంది మన ఎంత ఏంటి అనేది. నాకంత తెలియదండి, నేను చెయ్యి పెట్టాలన్నా భయమే, స్పూన్తో తీస్తాను. చాలా బాగా కలుపుతున్నారు. ఇది కలిపి ఎరడాలుగా వచ్చిన తర్వాత మనము బీన్స్ ఇంకా అన్నీ మనం కట్ చేసుకున్న కూరగాయలు మొత్తం అన్నీ వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మీరు చూసారా, గమనించారా లేదు, అందులో ఉన్న పచ్చిమిరపకాయలు అత్తమ్మ తీసేశారు. చూడండి ఒకసారి ఎరడాలుగా వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు అన్నీ వేస్తున్నారు. ఆలు వేశారు, ఇంకా తర్వాత బీన్స్, క్యారెట్, ఇంకా ప్రతి టమాటాలు ప్రతిదీ అన్నీ వేసేస్తారు. లాస్ట్లో అయితే కొంచెము ఇది పుదీనా వేస్తారండి, ఇప్పుడే వెయ్యరు, పుదీనా కూడా తర్వాత వేస్తారు. ఇంకా అది చూడండి అన్నీ వేసేసారు. ఇవి బాగా కలుపుతూ ఉండాలండి, బాగా ముక్క ఉడికేదాకా కలుపుతూ ఉండాలి. ఇంకా మా అత్తమ్మ చేతి, మా అత్తమ్మ అంటే మా పెద్దత్తయ్య అండి చేసేది. చాలా బాగా చేస్తారు వంటలు. ఇవన్నీ కాదు ప్రతిదీ. మేము అసలు యాక్చువల్గా అయితే ఏమనుకున్నాము అంటే ఒక క్యాంటీన్ కూడా పెట్టుకుందాం అనేసి అనుకున్నాము. జస్ట్ జోక్గా అయితే అనుకున్నాంలేండి. వంటలు ఇవన్నీ చూసుకొని చాలా బాగా అనిపించింది మాకు. అందరం కూర్చొని తింటా ఉంటే కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఇలా పెళ్ళిళ్ళ సందర్భంలోనే కదండి కలిసేది, ఏదైనా ఫంక్షన్లు ఆ టైంలోనే కదా. తర్వాత ఇవైతే మనము ఉడకపెట్టుకున్నామండి బఠానీలు, ఉడకబెట్టుకొని సపరేట్గా ఉడకబెట్టుకొని తర్వాత వేసుకున్నాము. అంటే ఇందులో ఉడుకుతాయో లేదో అనేసి ఇంకా సపరేట్గా ఉడకబెట్టుకొని అయితే వేసుకున్నాము. బాగా కలుపుతున్నారు అత్తమ్మ. చాలా బాగా అనిపించిందండి. అసలు ఈ స్మెల్ వేయిస్తుంటేనే బయట దాకా వచ్చింది. చాలా బాగా అనిపించింది. మీకు చూస్తుంటే ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ మాకైతే నోరు ఊరుతుంది. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేసి అయితే అనుకున్నాము. ఇలా కలుపుతూ ఉండగా తర్వాత పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నారండి అత్తమ్మ. కొంచెము పుదీనా వేశారు, కొంచెం కొత్తిమీర అయితే ఆపారు, లాస్ట్లో వేద్దాంలే అనేసి. బాగా కలుపుతున్నారు. కలిపిన తర్వాత వచ్చేసి ఇంకా మూత అయితే పెట్టేస్తారండి. మూత పెట్టేసి అవి కొంచెం ఉడుకు పెట్టిన తర్వాత మనం అందులో కొబ్బరి నీళ్ళు తీసుకున్నాం కదండి, ఆ కొబ్బరి నీళ్ళు వాటరు మనం కొలత ప్రకారం తీసుకున్నాం కదా, అవి అయితే వేస్తున్నాం. ఇప్పుడు సాల్ట్ అయితే తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాము. ఇంకా కొబ్బరి నీళ్ళు అవన్నీ అయితే ఇంకా అత్తమ్మ రెడీ చేసుకున్నారండి. ఇందాక కొబ్బరి కొంచెం అదైతే నేను మీతో షేర్ చేయలేకపోయాను. అంటే వడకడతాం కదండి కొబ్బరి నీళ్ళు, మనం ఒక గుడ్డ క్లాత్ పెట్టేసి ఆ క్లాత్లో వాటర్ పోసి ఇట్లా వడగడతాం కదా, అదైతే మీతో షేర్ చేయలేకపోయాను. కానీ చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే అత్తమ్మ కొబ్బరి నీళ్ళు పోసారు. అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సరిపడ్డ వాటర్ అయితే తీసుకున్నారు. మీరు మీకు అందరికీ కొలత తెలిసే ఉంటుంది కదండి బిర్యానీకి కొలత. బిర్యానీకి మాత్రము ఒక గ్లాస్ ఎప్పుడూ తగ్గించే పోసుకోవాలి. మిగతా దానికైతే మనము ఒకటికి రెండు తీసుకుంటాము. అలాగా దీంట్లో అయితే మనము ఒక గ్లాస్ తగ్గించి పోసుకోవాలి. ఎందుకు అంటే అన్నీ ఉంటాయి కాబట్టి. తర్వాత బియ్యం వేస్తున్నారు చూడండి. ఉడుకు పట్టిన తర్వాత ఉంటుందండి. మాకైతే అది వాసన వస్తున్నప్పుడే చాలా బాగా అనిపించింది, అంత బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ అయితే చెయ్యండి. ప్రతి ఒక్కరు మీ లైక్ ఇవ్వడం వల్ల ఈ ఇది ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. మీ లైక్ అయితే వృధా పోదండి. ఒక్కసారి అయితే ప్రతి ఒక్కరికైతే వాసన అయితే వస్తుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ అయితే వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికైతే కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. ఇప్పుడు అసలు ఈ బిర్యానీ చూస్తుంటే అసలు చూడండి ఒకసారి, ఇగో అలా కలుపుతూ ఉన్నారు. ఇలా చూసి ఇలా వచ్చేతలకే మాకు బిర్యానీ అయితే రెడీ, ఉడుకు పట్టేసింది, అంత బాగుంది. ఒక్కసారి అయితే ప్రతి ఒక్కరైతే చూడండి. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఉడుకు పట్టంగానే ఇంకా మూత పెట్టేశారు అత్తమ్మ. కొంచెం టేస్ట్ చూసేసి, అంటే సరిపోయిందా లేదా అనేసి టేస్ట్ చూశారు. ఇది చికెన్ బిర్యానీ అయితే కాదండి, వెజిటేబుల్ బిర్యానీ. మేము ఈ మాసంలో తినం కదండి, కార్తీక మాసంలో. అదైతే మీకు మీతో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీ రెడీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే తినచ్చండి. Thank you అండి, thank you for watching.